హాయ్ అండి, welcome back to our channel. మనం ఈ వీడియోలో పుప్పాలగూడ మణికొండలో ఉన్న గోల్డెన్ టెంపుల్ని అయితే చూడబోతున్నాం. లోపల ఎలా ఉందో చూద్దాం రండి. ఈ వీడియోలో టెంపుల్ డీటెయిల్స్ అన్నీ తెలుసుకుందాం. ముందుగా ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుందండి. ఎంట్రన్స్ అండ్ ఎగ్జిట్ ఉంటుంది ఈ ఆలయానికి. అండ్ నవగ్రహాలతో పాటు ఇక్కడ వెంకటేశ్వర స్వామి, అమ్మవారు, అలాగే ఆ శివుడు మనకి దర్శనమిస్తూ ఉంటారండి. కాలు కడుక్కునే ప్లేస్ అండ్ కొబ్బరికాయ కొట్టే ప్లేస్ అయితే ఉంటుంది. ధ్వజస్తంభము ఉంటాయి. ఇక్కడ ధ్వజస్తంభము 4 ధ్వజస్తంభాలు అయితే ఉంటాయండి. అలాగే గోల్డెన్ టెంపుల్లో సత్యనారాయణ స్వామి మనకి దర్శనమిస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ అంగరంగ వైభవంగా మహాశివరాత్రి, ముక్కోటి ఏకాదశి ప్రత్యేక పూజలు అయితే జరుగుతుంటాయండి. సత్యనారాయణ స్వామి golden temple ఇదేనండి, దర్శించుకోండి. ఎదురుగా ఆంజనేయ స్వామి మనకి దర్శనమిస్తూ ఉంటారు. ఇక్కడ పూజ చేసుకునే రుసుము అలాగే వివరాలు చూడండి, వీడియోలో తెలుస్తుంది మీకు. ఈ ఆలయంలో సత్యనారాయణ స్వామి వ్రతం ప్రత్యేకం. అలాగే ఆ స్వామివారితో పాటు అమ్మవారి ఆలయం కూడా మనకి దర్శనమిస్తూ ఉంటుంది. అమ్మవారు గోపురం చుట్టూ అష్టలక్ష్మిలు మనకి దర్శనమిస్తూ ఉంటారు. అనేక రకాల రూపాలతో అవతరించిన ఆ అమ్మవారిని మనం దర్శించుకుందాం ఈ ఆలయంలో. ఈ ఆలయాన్ని ప్రతి ఒక్కరూ దర్శించుకోండి. ఆ స్వామివారిని ఇక్కడ మరో పేరుతో పిలుస్తుంటారు, కమలేశ్వర స్వామిగా పిలుస్తుంటారు. ఇక్కడ భక్తులు తరలివచ్చి పూజలైతే చేస్తూ ఉంటారు. ఇక్కడ ప్రత్యేకమైన పూజలు అయితే జరుగుతూ ఉంటారు. గోపురం పైన శిల్పాలు చాలా అందంగా, ఆర్కిటెక్చర్ అయితే చాలా అందంగా ఉంటుంది. భక్తులు కోరికలు నెరవేర్చే ఆ స్వామివారిగా ఇక్కడ పేరొందారు ఈ స్వామివారు. ఆలయం లోపలైతే ఇలా ఉంటుందండి. అందరూ దర్శించుకోండి తప్పకుండా. ఈ ఆలయం అయితే చాలా చాలా బాగుంది, దర్శించుకోండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే అమ్మవారిని దర్శించుకోండి. అమ్మవారు. Thanks for watching.